కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు మరోసారి మొండిచేయి చూపించిందని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మేకల ఎల్లయ్య ఆవేదన వ్యక్తం చేశారు. స్వీయ రాజకీయ అస్తిత్వమే తెలంగాణకు శ్రీరామ రక్ష అని పునరుద్ఘాటించారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ తెలంగాణలో పదహారు ఎంపీ స్థానాలను బీజేపీ, కాంగ్రెస్ వంటి జాతీయ పార్టీలకు అవకాశం ఇస్తే ఈరోజు తెలంగాణకు ఏం జరిగిందో తెలంగాణ ప్రజలు ఆలోచించాలని కోరారు. పదహారు స్థానాలున్న ఆంధ్రప్రదేశ్కు, బీహార్కు దక్కిన నిధులను చూసైనా తెలంగాణ ప్రజలు ఆలోచించాలని, ఎందుకు ప్రాంతీయ శక్తులను బలోపేతం చేసుకోవాలో మరోసారి ఈ ఘటన రుజువు చేసిందని అన్నారు. పార్లమెంట్లో కూర్చున్న బీజేపీ, కాంగ్రెస్ ఎంపీలు, కేంద్ర మంత్రులు ఒక్క మాట కూడా పార్లమెంట్లో మాట్లాడలేదని, ఇదే గులాబీ కండువా కప్పుకున్న ఎంపీలు పార్లమెంట్లో కనుకుంటే కేంద్ర వ్యతిరేక వైఖరిని గట్టిగా వ్యతిరేకించేవాళ్లమని అన్నారు. ఎనిమిది మంది ఎంపీలను ఇచ్చిన బీజేపీ ప్రభుత్వం గుండు సున్నా నిధులు ఇచ్చినందుకు తెలంగాణ ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారని అన్నారు.
బీజేపీ నుంచి ఎనిమిది మంది ఎంపీలు, కాంగ్రెస్ నుంచి ఎనిమిది మంది ఎంపీలను ఈ రాష్ట్రం ఇచ్చినప్పటికీ రెండు జాతీయ పార్టీలకు ఎనిమిది ఎనిమిది పదహారు మంది ఎంపీలు ఉన్నప్పటికీ కూడా పదహారు పైసలు తెలంగాణ రాష్ట్రానికి తేకపోవడం నిజంగా శోచనీయం, అవమానకరం. గతంలో పునర్విభజన చట్టంలో ఉన్నటువంటి అంశాలను పరిగణలోకి తీసుకొని అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలతో పాటు వైజాగ్ చెన్నై కారిడార్ ఆర్థిక కారిడారు, అలాగే వెనుకబడిన ఆంధ్రాలో వెనుకబడిన జిల్లాలకు నిధులు కేటాయిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మరి తెలంగాణలో అనేక జిల్లాలు వెనుకబడ్డాయి. పదేళ్ల తెలంగాణ భారతదేశంలోనే అతి చిన్న తెలంగాణ గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో పదేళ్ళు అచంచలమైన అమోఘమైన పురో పురో అభివృద్ధి సాధించింది. అలాంటి తెలంగాణకు ఇవాళ మొండి చేయి చూపించడం బాధాకరం. ఈ అంశాన్ని సీరియస్గా తీసుకొని కాంగ్రెస్ పార్టీ ఇటు బీజేపీ పార్టీ అటు కలిసికట్టుగా రాజకీయాలకు అతీతంగా తెలంగాణ ప్రాంత ప్రయోజనాలే ముఖ్యమని ఏకైక ఎజెండాతో పార్టీల అంశాలను పక్కకెట్టి ఏకైక లక్ష్యం తెలంగాణ ప్రాంత అభివృద్ధి అనే నినాదంతో కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలి. ముఖ్యంగా ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ అంశం పట్ల సీరియస్ తీసుకొని కేంద్రంపై ఒత్తిడి తేవడం, అటు చోటాబాయ్ బడేబాయ్ అని కాకుండా కేంద్రంతో సఖ్యత ఉన్నందుకు జరిగింది ఏందో తెలంగాణ ప్రజలు, ఈ ప్రాంత ప్రజలు గమనించాలని కోరుతున్నాం. భవిష్యత్ కాలంలో రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ముఖ్యంగా ఇద్దరు కేంద్ర మంత్రులు అటు కిషన్ రెడ్డి కావచ్చు, ఇటు బండి సంజయ్ కావచ్చు, కరీంనగర్ జిల్లాకు బండి సంజయ్ నిధులు తెస్తాడన్న ఆశతో ఇక్కడి ఈ నియోజకవర్గ ప్రజలు సైతం అనేక ఆశలు పెట్టుకున్నారు. ఇలాంటి సందర్భంలో మనకు ఒక రూపాయి బిల్ల ఈ ప్రాంతానికి రాకపోవడం నిజంగా బాధాకరం. ఇట్లాంటి వివక్షను మనం అధిగమించినప్పుడే సంపూర్ణంగా తెలంగాణను అభివృద్ధి చేసుకోగలుగుతాం, గత అభివృద్ధిని కూడా కొనసాగించిన వాళ్ళమైతాం. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు తెలంగాణకు శ్రీరామ రక్ష బీఆర్ఎస్ పార్టీ అనే అంశాన్ని గమనించాలని మనవి చేస్తూ, భవిష్యత్తులో తెలంగాణ హక్కుల పట్ల, తెలంగాణ ఆ అభివృద్ధి పట్ల, తెలంగాణ ఆకాంక్ష పట్ల ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నది బీఆర్ఎస్ పార్టీ. ఈ పార్టీతోనే తెలంగాణకు మనకు అభివృద్ధి సాధ్యమని గమనించాలి. రాజకీయాలకు అతీతంగా బీజేపీ, కాంగ్రెస్ పార్టీ ఎంపీలు కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుంచాలని మేము చందుర్తి మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరుతున్నాము.